Welcome to DY news.
Medak జిల్లా హవేలీ ఘన్పూర్ మండల అధ్యక్షులు ఎంపీపీ సేరి నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మండల సర్పంచ్ల వేడుకలు ఆత్మీయ సమ్మేళన సభ స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి హాజరయ్యారు. వివిధ గ్రామాల సర్పంచులు మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాలు తాను చేసిన అభివృద్ధి పనులు మర్చిపోలేము అని మాజీ సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన 24 గంటల ఉచిత కరెంటు, రైతు బంధు, రైతు బీమా మరియు మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటింటికి నల్లా ప్రవేశ పెట్టడం వల్ల కొంచెం సర్పంచులకు వివిధ గ్రామాల్లో వాటర్ సదుపాయం తీరిందని మరియు తడి చెత్త పొడి చెత్త ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టర్ సదుపాయం కల్పించడం వల్ల చాలా వరకు గ్రామాల్లో చెత్తా చెదారం బయట వేయకుండా ట్రాక్టర్లోనే వేస్తున్నారు. దాని ద్వారా గ్రామాలు మరింత అభివృద్ధి చెందుతున్నాయి. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు మరియు మోరీలు పోయటం ద్వారా కొన్ని పెండింగ్ బిల్లులు ఉన్నాయని వాటిని పంచాయతీరాజ్ వారు ఎంబీలు తొందరగా తయారు చేసి ఒక 3-4 రోజులు ఇవ్వగలరని వారు ఎమ్మెల్సీని ఎంపీపీనికి విన్నవించుకున్నారు. అనంతరం ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో సర్పంచ్లు కీలకమని, కష్ట నష్టాలకు కూర్చి గ్రామ అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించిన సర్పంచ్ల బిల్లులను ఏవీ పెండింగ్ ఉన్నా వాటిని ఇప్పిస్తారని సర్పంచులు అధైర్యపడవద్దని ఎమ్మెల్సీ అన్నారు. తర్వాత సర్పంచ్లను ఘనంగా శాల్వా మెమంటోతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో MPP Seri Narayana Reddy, ZPTC Sujatha Srinivas Reddy, MPDO Sriram, MPO Praveen Kumar, MRO Satyanarayana, Panchayati Raj AE Salman, electrical AE Vinod, సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి, సర్పంచ్లు సవిత శ్రీకాంత్, జెండకాడి దేవాగౌడ్, మందా శ్రీహరి, చిన్నాగౌడ్, యామిరెడ్డి, సుభాష్ గౌడ్, లక్ష్మీనారాయణ, శ్రీను నాయక్, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు.
రవీంద్ర గారికి, అలాగే మీడియా మిత్రులకు, అలాగే నా తోటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకు అందరికీ, అలాగే ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజ్ ఈ సర్పంచులు ముందుకెళ్లాలంటే వారి ఇద్దరి బాధ్యత ముఖ్యంగా. ఎందుకంటే సరే సర్పంచులు చాలా చాలా అంటే చాలా చాలా వాస్తవానికి చెప్పాలంటే ఇంటి సంసారం పక్కగా పెట్టి ప్రతి మనిషి ఏదో టైంలో చనిపోయినానో కరోనాలో ఏదో రకరకాలుగా సేవ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొంచెం సర్పంచులకు ఇబ్బంది చేసినా వెనుకడుగు వేయకుండా మిత్రులను తీసుకొచ్చి ఈరోజు సర్పంచులు వాస్తవానికి చాలా గ్రేట్. ఇది ఉత్తా కాదు, ఇది అనుకుంటున్నారు ఏదో సర్పంచ్ ఇది ఏమో తింటుండు ఏమో చేస్తున్నాడు అంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదని. వాస్తవానికి సేవ చేసిరంటే ఈ టర్మ్లా పేరు పేరున ప్రత్యేకంగా నా 28 medak మన ఘన్పూర్ మండల సర్పంచులందరికీ పేరు పేరున శిరస్సు వహించి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే కొంచెం వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. గౌరవ ఎమ్మెల్సీ గారు కూడా ముఖ్యంగా తెలియడం ఏంటంటే వారికి ఎంతటే బిల్స్ ఉన్నాయి, వారికి మీ పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ డీలకు చెప్పి, ఎందుకంటే కొంతమంది అందరికీ రికార్డు కాలేవు, ఎందుకంటే వాస్తవానికి పనులు పడిపోయి.
ఏర్పాటు చేసుకున్నటువంటి ఘన్పూర్ మండలానికి మొట్టమొదటి సర్పంచ్గా 5 ఏళ్ల పదవీ కాలం బాధ్యత విరమణ మాత్రమే, ఓన్లీ బాధ్యత విరమణ మాత్రమే. ఇటు సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఎంపీపీ నారాయణ రెడ్డి గారికి, జెడ్పీటీసీ సుజాత శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మన పిఎస్సిఎస్ చైర్మన్ శ్రీహరి గారికి, గతంలో పనిచేసి వెళ్ళిన ఎండిఓ గారికి, అలాగే ఎంపీఓ గారికి, ఇక్కడ వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, అధికారులు, అలాగే పంచాయతీ సెక్రటరీలు, అలాగే గౌరవ పత్రికా విలేకరులు అందరికీ కూడా మరొకసారి నమస్కారం. ముందుగా ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. మన మండలాల పునర్వ్యవస్థీకరణ టైంలో జిల్లాలు ఏర్పాటు చేసేటప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నప్పుడు మా మండలం medak మండలం ఏదైతే ఉందో 52,000 ఓట్లతో చాలా పెద్ద మండలం ఉంది. దీన్ని బైఫర్కేట్ చేస్తే బాగుంటుంది. అప్పుడే మనం ఏదైతే జిల్లాలు మనం పరిపాలనా సౌలభ్యం కొరకు ఏదైతే మారుస్తున్నామో అట్లే మా మండలం కూడా మారడం చాలా అవసరం. ఎందుకంటే ఇంత పెద్ద మండలాన్ని పర్యవేక్షిస్తేందుకు అధికారులకు కూడా చాలా ఇబ్బంది అవుతుందని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం, అప్పుడు ఘన్పూర్ మండలం అయితే అందరికి మధ్యలో దారి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అందరూ medak వెళ్ళేటప్పుడు దారిలో ఉంటుంది కాబట్టి, అలాగే medak పట్టణానికి కూడా ఫ్యూచర్లో ఒక సబ్ సెంటర్ టౌన్ కూడా అవుతుందని ఉద్దేశించి ఈ ఘన్పూర్ మండలం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంతకుముందు మీకు ఎంపీడీఓ గారు చెప్పినట్టు అప్పుడు ఎవరైతే ఎంపీడీఓలు ఇక్కడ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది కొత్తగా అయినప్పుడు ఈ నూతన మండలం ఏర్పడ్డప్పుడు సమర్థులైన అధికారులు ఉంటే బాగుంటుంది, కాంట్రవర్షియల్ అధికారులు ఉంటే ఫ్యూచర్లో దీనికి అదే ముద్ర పడుతుంది, అదే విధమైన పేరు పడుతుందని, ఆ పేరు పడకూడదనే ఉద్దేశం.
మనం సభ ఏర్పాటు చేసుకున్నాము. 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ సమయానికి పైసలు ఎంపీడీఓ మనకు టైంకు కొన్ని సందర్భాల్లో ఏమో టైంకి వేసారు, కొన్ని ఏమో 15th finance కానీ స్టేట్ ఫైనాన్స్ కానీ ఇవన్నీ టైంకి వేయకున్న గ్రామ పరిస్థితులను బట్టి గ్రామం అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోటి సర్పంచ్ గారు వాళ్ళ సొంత నిధులు కూడా ఖర్చు పెట్టారు. ఇప్పటి వరకు కూడా ఇంకా కొన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు నిన్నటికి వాళ్ళు ఎంపీఓ గారు మాకు చెప్పిన విషయం ఏంటంటే పనులు చేసుకున్న ఎంపీ రికార్డులు అయినాయి, అవి డబ్బు వచ్చినాక ఇస్తాము. ఒకవేళ వివిధ కారణాలతోటి ఎం బుక్ రికార్డ్ చేయకుండా ఉన్నాయి కూడా ఉంటే అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎంత అమౌంట్ చేసింది అనేది ఒకసారి మీరు ఎంపీఓ గారికి ఇస్తే దాన్ని అలా వచ్చేదానికి మనం చేసుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరు కూడా అటువంటి ఏమన్నా బకాయిలు ఉండి మనం ఎం బుక్ రికార్డ్ చేసుకోకుండా ఉంటే కూడా వాటి కూడా మీరు వివరాలు ఇస్తే వాటి కూడా, ఎందుకంటే ఈరోజు రేపు సాయంత్రం లోపల మీరు వెళ్ళిపోతున్నారు, మీ నుంచి అన్ని కాగితాలు కూడా తీసుకుంటారు. మేము ఇంకొక 5 నెలలు ఉంటాం కనుక మీకు వచ్చే నిధులు ఏవైతే మనకు బకాయి పడ్డారో ప్రభుత్వము వాటిని కూడా మా వంతు సహాయ సహకారంగా చేసి మీకు ఇప్పిస్తామని మేము సభాముఖంగా హామీ చేస్తున్నాను నేను. ఇప్పుడు గతంలో మనం గెలిచినప్పుడు మనకి ఇప్పుడు ఈ నూతన మండలం ఏర్పాటైంది. 4.5 సంవత్సరాలు మీరు మాకు ఇప్పుడు ఏదైతే పైనుంచి ప్రభుత్వ ఆదేశాలు ఎప్పి వచ్చినా ఇప్పుడు కార్యదర్శులు కానీ అంటే మీరు సర్పంచులు అన్ని రకాలుగా కూడా సహకరించి ఏ పని చెప్పినా డబ్బు సమయానికి విడుదల పిలవగానే అందరు సర్పంచులు కూడా, ఎందుకంటే 5 ఏళ్ళు మనం కలిసి ఉన్నాము, ఎక్కడ కూడా ఎవరు కూడా అంటే వారి స్వార్థానికి ఏం మాట్లాడలేదు. ఏదున్నా నా గ్రామానికి నా గల్లీకి కావాలని మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఎవరు కూడా నా దగ్గర రాలేదు. మనం కూడా అందరం కలిసి 10 చేతులు 10 వేలు కలిస్తేనే మనకి ఏదైనా పనులు జరుగుతాయి కనుక ఇది మన మండలంలో మనం అందరం ఉంటాం. సరే, ఒకరు ఒక రకంగా ఒక పార్టీకి పోవచ్చు, ఒకరు ఒక పార్టీకి పోవచ్చు, కానీ ఉండే మనుషులు మాత్రం మనమే. అందుకొరకు మనం ఏ పార్టీలు ఉన్నా ఏ భావాలు ఉన్నా అందరం కలిసి మండలాన్ని మనం మొదలు మంచిగా చేసుకునే ఆలోచనలో ఉందాము. మనము మీరు అంటే ఇప్పుడు దిగిపోయినంత మాత్రాన మీరు ఏదో ఇప్పుడు పనికిరాదు అనేది కాదు, భవిష్యత్తు కూడా ఉంటుంది మీకు. మీరు మంచిగా ఇప్పటి నుంచి అయినా మనకు ఉన్న అధికారంతో మీకున్న సమస్యల అనుభవం ఉన్నది కనుక ఆ అనుభవాలను వారికి చెప్పండి. ఒకవేళ అక్కడ వినకపోతే మేము మండల స్థాయిలో కూడా మేము కూడా ఉంటాం కనుక ఖచ్చితంగా అవన్నీ మనం చేసుకుంటూ మండలాన్ని అభివృద్ధి చేసుకున్నాము. పిలవగానే సరే నేను నాకేంటంటే ఇన్ని రోజులు సాహచర్యంతో ఉన్నాము, మనం ఒక మంచి భావనతోటి వాళ్ళని సన్మానం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక ఆలోచనతోటి మా మిత్రులందరికీ చెప్తే సరే చేద్దామని చెప్పారు. దానికి సహకరించిన మన ఎంఆర్ఓ గారు కానీ మన పంచాయతీరాజ్ జేఈ గారికి, ఎంపీడీఓ గారికి, తర్వాత మన రాజపేట ఎంపీటీసీ దుర్గారావు గారికి, మిగతా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు సన్మాన కార్యక్రమం సర్పంచ్ గారు చేసిన తర్వాత భోజనాలు పైన ఉంటాయి. టైం కూడా పిలుస్తాను. ఒక్కొక్కరు వచ్చి వారికి సంబంధించిన ఎంపీటీసీలు ఎవరైనా ఉంటే వచ్చి వాళ్ళ గ్రామస్తులు ఎవరైనా ఉన్నారు ఫోటో దిగి మెమంటోలు కూడా ఇస్తాము.